హాయ్ అండి, welcome to Sekhar Ammulu vlogs. నేను మీ భార్గవి. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? మేమందరం కూడా చాలా బాగున్నామండి. పారిజాతం చెట్టు చాలా పొడవుగా పెరిగిపోయింది. పువ్వులు వస్తాయో రావో, ఎప్పుడు వస్తాయా అని ఇన్నాళ్ళు ఎదురు చూస్తూ ఉన్నానా. ఇప్పుడు అసలు నాకు ఎన్ని పువ్వులు ఏరుకోవాలో టైం సరిపోవట్లేదు. అన్ని పువ్వులు పూసేస్తున్నాయి. ఇంకా పువ్వులన్నీ నేల మీద రాలిన తర్వాత అప్పుడు మనం తీసుకోవాలి కదా. ఉదయాన్నే చూస్తే బోల్డన్ని పువ్వులు కింద పడున్నాయి. ఇంకా కొన్ని పై కొమ్మ నుంచి పూసిన పువ్వులు రాలిపోయేటప్పుడు ఆకుల మధ్యలో ఇరుక్కుపోయి ఉన్నాయి. చెట్టును ఒకసారి దులిపితే అవన్నీ కింద పడతాయి కదా, సో అందుకే ఒకసారి దులిపాను. బోల్డ్ పువ్వులు అయితే కింద రాలాయి. ఇంకా ఓపిక తెచ్చుకొని ఇవన్నీ కలెక్ట్ చేసి మాల గుచ్చి పెట్టుకుంటే అసలు దేవుడికి వేస్తే మాల దండ కట్టి ఎంత బాగుంటుంది కదా. మేము చిన్నప్పుడు, అప్పుడు నేను బహుశా 5th class 6th class నాకు గుర్తు కూడా లేదు సరిగా, హాలిడేస్కి పులివెందుల వెళ్ళేవాళ్ళం పెద్ద మావయ్య వాళ్ళ ఇంటికి. పెద్ద మావయ్య వాళ్ళ ఇంట్లో పెద్ద చెట్టు ఉండేది. మావయ్య పొద్దున్నే పిల్లలందరూ, మావయ్యకి ముగ్గురు పిల్లలు, వాళ్ళు ముగ్గురు, నేను, మా తమ్ముడు, ఐదుగురము కలిసి ఆ పారిజాతం చెట్టు దగ్గర కూర్చొని ఆ కింద పడిపోయిన పువ్వులన్నీ కూడా బుట్టల్లో, మాకు ఐదుగురికి 5 ప్లేట్లు కానీ బుట్టలు కానీ ఇచ్చేవారు. అందులో వేసుకొని తీసుకొచ్చి అన్నీ పేపర్ మీద వేసి కూర్చుంటే సూది దారంతో మావయ్య దండ గుచ్చేవారు. మావయ్యని చూసి మేము కూడా అలాగే దండలు గుచ్చేవాళ్ళము. మొత్తం ఇంట్లో ఉన్న అన్ని దేవుడి ఫోటోలకి చక్కగా పారిజాతం పూలతోటి దండలు వేసేవారు. ఇంట్లో అంతా కూడా మంచి సువాసన వస్తూ ఉండేది. నాకు ఈ చెట్టు, ఈ పువ్వులు చూస్తే అది గుర్తొస్తుంది నాకు ఎప్పుడు కూడా. సరే మీతో కూడా షేర్ చేద్దామని చెప్పి ఒకసారి చూపించాను. పువ్వులు అయితే బాగా పూస్తున్నాయి. ఇంక ఇప్పుడు దసరాలు వస్తే ఇంకా మరీ బాగా విరివిగా పూస్తాయి అని అంటున్నారు. చూడాలి, ఇంకా వెయిట్ చేస్తున్నాను నేను కూడా, ఇంకా కొంచెం ఎక్కువ పువ్వులు రావాలని ఆశగా అయితే ఉంది. సో అది ఇంక ఇక్కడ వచ్చేసి హెన్నా కలుపుతున్నాను. ఇంతకుముందు నన్ను కామెంట్లలో కూడా అడిగారు, మీరు ఏం హెన్నా యూస్ చేస్తారు, ఎలా యూస్ చేస్తారు అని చెప్పనని. నేను ఎప్పుడు రెగ్యులర్గా పెట్టుకున్న మెథడ్ మీకు చూపిస్తానండి. మీకు నచ్చితే ఇలాగే ఫాలో అవ్వండి, లేదా మీరు రెగ్యులర్గా ఏది వాడతారో అదే మీరు యూస్ చేసుకోండి. ఇదైతే నేను ఆన్లైన్లోనే తెప్పించాను, ఆర్గానిక్ హెన్నా. ఇది హెన్నా పౌడరు, indigo పౌడరు రెండు ఆఫర్లో తెప్పించాను. రెండు మిక్స్ చేసి పెట్టుకుంటాను నేను. అది ఎలాగో అనేది చూపిస్తాను చూడండి. ముందైతే ఇనుప మూకుట్లో హెన్నా పౌడరు, మన హెయిర్కి ఎంత క్వాంటిటీ అయితే కావాలో అంత హెన్నా పౌడర్ అయితే వేశాను. ఇనుప మూకుడు ఖచ్చితంగా ఉండాలి అని అయితే లేదు, ఉంటే అందులోనే కలుపుకోండి, లేకపోతే నార్మల్గా గ్లాస్ బౌల్ అయినా యూస్ చేయొచ్చు, లేకపోతే స్టీల్ బౌల్ అయినా ఇంకా యూస్ చేసుకోవచ్చు, పర్వాలేదు. ఉంటే మాత్రం ఇనుప మూకుడు ఉంటే బెస్ట్ ఆప్షన్. నా దగ్గర ఉంది చిన్నది, సో అందులో కలుపుతున్నాను. ముందు హెన్నా పౌడర్ వేసేసి అందులో నేను ఇక్కడ కాఫీ డికాషన్ వేస్తున్నాను. ఇది దీని ప్లేస్లో మీరు టీ డికాషన్ అయినా సరే యూస్ చేసుకోవచ్చు. కాఫీ కానీ టీ కానీ ఏదైనా మిక్స్ చేయొచ్చు.
కాఫీ పొడి చాలా ఉండిపోయింది. ఈ మధ్య కాఫీ టీలు తాగడం మానేసాం కదా, సో టీ పొడి అంటే రెగ్యులర్గా యూస్ చేస్తాను, అయిపోయింది కూడా. ఇంక ఇప్పుడు తగ్గించేసాం అసలు చాలా తాగడము. ఇంకా కాఫీ పొడి ఏంటంటే చాలా ఉండిపోయింది. సో అందుకని చెప్పి ఇంకా కాఫీ డికాషనే పెట్టి మిక్స్ చేస్తున్నాను. ఈ కాఫీ డికాషన్ కొంచెం కొంచెంగా వేసుకుంటూ ఆ హెన్నా పౌడర్ అంతా కూడా ఉండలు లేకుండా బాగా మిక్స్ అయ్యేలాగా, స్మూత్ పేస్ట్ లాగా అయ్యేలాగా కలిపేసుకోవాలి. ఇలా కలిపేసేసి ఇంకా దీన్ని మూత పెట్టేసి ఓవర్ నైట్ కలిపి పెడతాను. కలిపి పెట్టేసి నైట్ అంతా కూడా ఇంకా అలా వదిలేస్తాను. వదిలేసేసి నెక్స్ట్ డే మార్నింగ్ పెట్టుకుంటాను. నాకు కొంచెం ఫ్రంట్ సైడ్ తలకి just front side forehead దగ్గర కొంచెం వైట్ హెయిర్ అయితే ఇప్పుడిప్పుడు బాగా కనిపిస్తుంది, కొంచెం ఎక్కువగా అయిపోయింది. ఒక్క వెంట్రుకుంటేనే బెంగొచ్చేస్తుందా, ఇంకా ఒకటికి 4, 5, 10 వెంట్రుకలు అయ్యేసరికి ఇంకా బెంగొస్తూ ఉంటుంది. అయినా ఇప్పుడు ఏజ్తో సంబంధం లేకుండా చాలామందికి ఈ వైట్ హెయిర్ ప్రాబ్లం అయితే వచ్చేస్తుంది. ఇంకా దానికి ఏంటంటే మనం పొల్యూషన్ ఫ్రీగా ఉండాలి, స్ట్రెస్ ఉండకూడదు, పీసీఓడి ప్రాబ్లం ఉండకూడదు, ఇంకేవో రకరకాలుగా చెప్తూ ఉంటారు. నాకైతే అవన్నీ ఉన్నాయి కాబట్టి సో త్వరగా వచ్చేసిందా అని అనిపించింది. అదొకటి, జీన్స్ కూడా ఉంటుంది కదా, హెయిర్ గ్రోత్ అనేది మనకి జీన్స్ కూడా ఉండే ఉంటుంది. థిక్గా ఉండడమా పల్చగా ఉండడమా అనేది మన అమ్మకో నాన్నకో హెరిడిటీ అంటారు కదా, అట్లా కూడా ఉంటుంది కదా. నాకైతే మా అమ్మకి పల్చగానే ఉండేదిట హెయిర్, సో అందుకే నాకు కూడా పల్చగా ఉంటుంది అని అంటారు. కొంచెం రెడ్ హెయిర్ నాది, బ్రౌన్ కలర్లో ఉంటుంది హెయిర్, బ్లాక్గా అయితే ఉండదు. సో ఇలా హెన్నా పౌడర్ అయితే నైట్ కలిపేసేసి మూత పెట్టేసి పక్కన పెట్టేస్తాను. పెట్టేసి నెక్స్ట్ డే మార్నింగ్ ఎప్పుడైతే ఇంకా హెన్నా పెట్టుకుంటాను అనేటప్పుడు ఒక 5-10 నిమిషాల ముందు ఇంకా హెన్నా పెడతాను అనేటప్పుడు indigo పౌడరు మిక్స్ చేస్తానండి. నేను హెన్నా ఎంతైతే తీసుకున్నానో అందులో హాఫ్ క్వాంటిటీ, దానికి సగం పౌడరు ఇది వేస్తాను. ఇది నీలి ఆకు పొడి కూడా అని అంటారు కదా, దీన్నే అనుకుంటాను, నాకు కరెక్ట్గా తెలీదు. indigo పౌడరు, ఈ పౌడరు అందులో హెన్నా పౌడర్లో హాఫ్ వేసేసి గోరువెచ్చని నీళ్లు పోస్తాను. గోరువెచ్చని నీళ్లు పోసి కలుపుతాను, ఇందులోనే మిక్స్ చేసేస్తాను. చాలామంది ఏం చేస్తారంటే ఫస్ట్ రోజు ఇలా హెన్నా కలిపి పెట్టుకుంటారు. హెన్నా కలిపి పెట్టేసుకొని నెక్స్ట్ డే indigo పౌడర్ పెడతారు. ఆ రోజు ఫస్ట్ రోజు ఓన్లీ హెన్నా పెట్టుకొని హెడ్ బాత్ చేసేసి మళ్ళీ మరుసటి రోజు indigo పౌడర్ పెడతారు. అప్పుడు బ్లాక్ అవుతుంది అని అంటారు. కానీ నేను ఎందుకో రెండు మిక్స్ చేసే పెట్టేసేసుకుంటాను. నాకు ఎందుకో విడిగా పెట్టినా బ్లాక్ అయినట్టు అనిపించదు, మిక్స్ చేసి పెట్టినా బ్లాక్ అయినట్టు అనిపించదు, రెడ్ అవుతుంది. బ్లాక్ కన్నా ఫస్ట్ రెడ్ అవుతుంది. అలాగే కొంచెం బ్లాకిష్ కూడా వస్తుంది, ప్యూర్ బ్లాక్ అయితే రాదు, కొంచెం బ్లాక్ అయితే వస్తుంది, బాగానే ఉంటుంది. కానీ ఎంతైనా న్యాచురల్గా మనకి బ్లాక్ హెయిర్ ఉన్నట్టుగా వైట్ హెయిర్ అయితే మారిపోదు కదా.
సో అందుకే నేను ఏంటంటే ఇంకా విడివిడిగా అలా రెడ్ అయ్యి తర్వాత బ్లాక్ అయ్యి అంత టైం తీసుకునేదానికి నాకు కుదరదు. ఇది పెట్టుకోవడం కూడా నాకు టైం చాలా అడ్జస్ట్ చేసుకోవాల్సి వస్తుంది. నేను పొద్దున పూట అస్సలు కుదరట్లేదు. ఉదయాన్నే స్నానం చేసేస్తానా, తర్వాత ఈ హెన్నా పెట్టుకోవాలంటే మళ్ళీ వెయిట్ చేసి మళ్ళీ స్నానం చేసి ఇలా డబల్ డబల్ పని అయిపోతుంది. ఇంకా ఒకరోజు ఎలాగైనా సరే కేటాయించుకొని ఇలా చేస్తూ ఉంటాను. ఈ indigo పౌడర్ కూడా మిక్స్ చేసేసి అందులోనే పెట్టుకుంటాను. ఇలా పెట్టడం వల్ల కూడా ఏంటంటే నాకు ఆల్రెడీ బ్రౌన్ హెయిర్ అని చెప్పాను కదా, కొంచెం రెడ్డిష్లో ఉంటుంది హెయిర్ బ్రౌన్ కలర్లో. సో ఇలా పెడితే ఏంటంటే కొంచెం ఒత్తుగా ఉన్నట్టుగా కనిపిస్తుంది, అలాగే కొంచెం బ్లాక్గా అయినట్టుగా కనిపిస్తుంది. హెయిర్ అనేది అంటే కొంచెం వాల్యూమ్ పెరిగినట్టుగా అనిపిస్తుంది, హెయిర్ అనేది థిక్గా అనిపిస్తుంది కొద్దిగా, మరీ పల్చగా తల కనిపించకుండా ఉంటుంది. అలా ఒకటిను, ఇంకా వైట్ హెయిర్ వచ్చేసి కొంచెం కలర్ అయితే చేంజ్ అవుతుంది, బాగుంటుంది చూడ్డానికి కూడా. సో అందుకని చెప్పి ఇంకా ఈ విధంగా నేను రెండు మిక్స్ చేసి పెట్టుకుంటాను. ఇది పెట్టుకున్న తర్వాత కూడా ఎక్కువసేపు చాలామంది 4 అవర్స్ 5 అవర్స్ అలా తలకి పెట్టేసేసుకొని ఉంటారు. అలా అంతంతసేపు పెట్టుకోకూడదండి, ఆరోగ్యానికి మంచిది కాదు, అంటే నెమ్ము చేరుతుంది అని అంటారు. అదేవిధంగా మనకి స్కిన్ అనేది అది ఆరే కొద్దీ టైట్ అయిపోతూ వస్తుంది కదా, అప్పుడు ఏంటంటే మనకి ఫోర్ హెడ్ అనేది బాగా పెరిగిపోతుందిట. ఇది నేను రీసెంట్గా విన్నాను. చర్మం అనేది లాగినట్టుగా అయిపోయి మనకి ఎక్కువ సాగిపోతుందిట స్కిన్ అనేది, అలా అవుతుందిట. ఫేస్లో చేంజెస్ వచ్చేస్తాయిట. ఇదంతా హెయిర్ వెనక్కి లాగినట్టుగా అయిపోయి ఎండిపోయే కొద్దీ. సో అందుకే అంతసేపు పెట్టుకోకూడదు, మ్యాక్సిమం 2 అవర్స్ పెట్టుకుంటే చాలు. ఈ విధంగా నేను మిక్స్ చేసేసుకొని పెట్టుకునే ముందు indigo పౌడర్ మిక్స్ చేసి పెట్టేసుకున్నాను. చూడండి ఎంత బ్లాక్గా అయిపోయిందో మొత్తము. చాలా బాగుందండి ఈ ప్రోడక్ట్ అయితే, నాకైతే చాలా బాగా తలకి పట్టింది, నచ్చింది కూడా. హెయిర్ కూడా చాలా బాగుంది షైనీగా. ఇంక ఇదైతే మిక్స్ చేసుకొని పెట్టేసుకున్నాను. ఎప్పుడైనా సరే హెన్నా పెట్టుకున్న తర్వాత పైన తలకి కవర్ చేయాలి. నేనైతే ఎప్పుడు బ్యాంగిల్ స్టోర్కి వెళ్ళినా క్యాప్ తెచ్చుకోవాలి అని అనుకుంటాను పెట్టుకోవడానికి, మళ్ళీ అది మర్చిపోతాను. మళ్ళీ హెన్నా పెట్టుకున్నప్పుడు మళ్ళీ గుర్తొస్తూ ఉంటుంది, అయ్యో తెచ్చుకోలేదే అని. ఈ విధంగా ఏదో ఒక కనిపించిన కవర్ని తలకి పెట్టేస్తూ ఉంటాను, మళ్ళీ మర్చిపోతాను. వెళ్ళినప్పుడు తెచ్చుకుందాము అని అనుకోవడం, మర్చిపోవడం. సో ఇలాగే జరుగుతూ ఉంటుంది. మొత్తం మీద హెన్నా అంతా తలకి అప్లై చేసేసాను. నాకు జస్ట్ ఫోర్ హెడ్ దగ్గరే వైట్ హెయిర్ ఉంటుంది, దానికోసమని indigo పౌడర్ అయితే మిక్స్ చేసి పెట్టుకుంటాను. కొంచెం బ్లాక్గా కనిపిస్తుంది కదా హెయిర్ కూడా అన్న ఉద్దేశంతో. ఇంకా నా అవతారం చూసి భయపడకండి, ఒక 2 అవర్స్ ఇలా ఉండేసి ఇంకా తర్వాత హెడ్ బాత్ చేసేస్తే అయిపోతుంది. ఈలోపు ఖాళీగా ఉండడం ఎందుకు, కాస్త టమాటా పచ్చడి చేద్దామని చెప్పి టమాటా ముక్కలు అయితే కట్ చేశాను. ఇంకా అవి పొయ్యి మీద మూకుడు పెట్టేసేసి కొంచెం ఆయిల్ వేసి వేడెక్కిన తర్వాత ఈ కట్ చేసిన టమాటా ముక్కలు కూడా అందులో వేసేసి ఒకసారి బాగా కలిపి మూత పెట్టేసి ఉడికిచ్చేస్తూ ఉంటే దాని పని అది అవుతూ ఉంటుంది. నేను ఈలోపు ఇంకో పని ఏదైనా చేసుకోవచ్చు కదా అని చెప్పి టమాటా మాగాయ అంటాం కదా, టమాటా ఊరగాయ పచ్చడి, అది చేద్దామని చెప్పనైతే వేశాను. అయితే మాకు గుమ్మానికి పెయింట్ వేస్తున్నారు అని చెప్పి మొన్న వీడియోలో షేర్ చేశాను కదా. ఇది ఒక్కొక్క రోజు కొంత కొంత, ఒక్కొక్క రోజు కొంత కొంత వర్క్ అయితే నడుస్తుంది. ముందైతే అంటే ఇల్లు మొత్తం అయితే వేయట్లేదు, జస్ట్ ఫ్రంట్ గుమ్మానికి మాత్రమే వేస్తున్నారు, కిటికీకి అలాగే మెయిన్ డోర్కి. డోర్కి వేసేసారు పెయింట్ అంతా, అలాగే కిటికీకి కూడా వేసేసారు. తర్వాత ఇంకా గడపకి కూడా ఎల్లో కలర్ వేసేసారు. అది డబల్ కోటింగ్ కూడా వేయాలి కదా, అంటే మరీ అంత పాడైపోయిన అదైతే కాదు కదా, అంత గీకి క్లీన్ చేసి వేయడానికి నీట్గా ఉన్నదే గడప అంతా కూడా. సో మళ్ళీ ఏంటంటే వాళ్ళు డబల్ కోటింగ్ వేసి మళ్ళీ ముగ్గులు అయితే పెడుతున్నారు. ఇదిగోండి పక్క వాళ్ళ పోర్షన్కి కూడా వేశారు, అలాగే పైన కూడా వేశారు. మీరు అడిగారు కూడా కామెంట్లలో మీది ఓన్ హౌసా అని అడిగారు. కాదండి, రెంట్ హౌసే. అలాగే పక్క పోర్షన్ కూడా రెంట్, పైన పోర్షన్ కూడా రెంటే, ముగ్గురము రెంట్కే ఉంటాము. సో అది అందరం ఫ్యామిలీసే, ముగ్గురము రెంట్కే ఉంటాము. తర్వాత వచ్చేసి కొంచెం అందరము తెలిసిన వాళ్ళమే. సో అలాగా ఇంకా గడపకి డబల్ కోటింగ్ వేసేసిన తర్వాత అదంతా వన్ డే ఆరాక ఇవాళ ముగ్గులు పెట్టడానికి వచ్చాడు అతను. పెయింట్. సరే నేను వీడియో తీస్తాను అని చెప్పి నేను అన్నాను. అలాగే మేడం అని చెప్పి అన్నాడు. సో అతను వేస్తుంటే నేను వీడియో తీసానండి. నాకు అతను వేస్తున్నంతసేపు నాకు మా నాన్నే గుర్తొచ్చాడు. మా నాన్న కూడా చాలా బాగా పెయింటింగ్ వేసేవారు. అసలు పిక్చర్స్ ఎంత బాగా వేసేవారంటే అసలు చాలా బాగా వేసేవారు. అలాగే గుడి కాంట్రాక్ట్ కూడా తీసుకునేవారు నాన్న. ఇలా దసరాలు పండగలు వచ్చినప్పుడు అయితే గుడి కాంట్రాక్ట్ తీసుకునేవారు. మొత్తం గుడి అంతా కూడా పెయింటింగ్ వేయడానికి, అలాగే ఆ బొమ్మలకి చక్కగా అందంగా ఎంత బాగా పెట్టేవారో నాన్న అయితే. ఈ గడప ముగ్గులు ఇలాంటివన్నీ చూస్తే నాకు అదే గుర్తొస్తుంది. నాన్న గుడి దగ్గర ఒక గుడి కాంట్రాక్ట్ తీసుకొని పెయింటింగ్ వేస్తూ ఉంటే నేను తమ్ముడు మధ్య మధ్యలో ఆ గుడి దగ్గరికి వెళ్ళి అల్లరి చేసేవాళ్ళము. నాన్న అరిచేవారు, మీరు అవన్నీ ముట్టుకోవద్దు, వెళ్ళండి, చేతులు అంటుకుంటుంది, చేతులు వాసన వస్తాయి, ఆ టర్పెంట్ ఆయిల్ అది అని చెప్పి వెళ్ళి శుభ్రంగా కడుక్కోండి అని చెప్పి అరుస్తూ ఉండేవారు. అది గుర్తొచ్చింది నాకు. ఇంకా అతను వేస్తూ ఉంటే నిజంగా అలా చూస్తూ ఉండిపోయాను. మనకు అస్సలు అలవాటు ఉండదు కదా, ఏదో చాక్పీస్ ముక్క పట్టుకొని నేల మీద ముగ్గులు వేయమంటే అలా అలా చేయి తిప్పేస్తూ వేస్తాము. ఇలా స్ట్రైట్గా బ్రష్ పట్టుకొని ఇలా స్ట్రైట్గా గడపకి ఇలా వేయాలంటే కొంచెం కష్టమే అనిపించింది. కానీ అతను మాత్రం ఎంత సునాయాసంగా భలేగా వేసేసాడు. జస్ట్ ఒక 15 మినిట్స్ కూడా పట్టలేదేమో మా గడపకి మొత్తం వేసేయడానికి. ఇంకా సరే ఒక పక్కన ముగ్గు చూస్తూ ఎలా వేస్తున్నాడా అని నేను అబ్జర్వ్ చేస్తూ మధ్య మధ్యలో వచ్చి ఆ టమాటా స్టవ్ మీద వేసి వచ్చాను కదా, మధ్యలో వెళ్ళి అది కలిపేసేసి వచ్చాను ఒకసారి. ఇంకా ఉడుకుతోంది, కొంచెం వాటర్ వచ్చింది, ఇంకా అదంతా కూడా బాగా మెత్తగా ఉడికిపోవాలి. ఒకసారి కలిపేసేసి వచ్చి మళ్ళీ ఇక్కడ చూస్తున్నాను. అంటే నేను కూడా నేర్చుకుందాము, నాకు ఇంట్రెస్ట్ ఇలాంటివి వేయడము.
అత్తయ్య వాళ్ళ ఇంటి గృహప్రవేశం అప్పుడు అత్తయ్య వాళ్ళ ఇంటి గడపకి నేనే వేశాను పెయింట్. అత్తయ్య అమ్ములు నువ్వు బాగా వేస్తావు కదే, నువ్వు వేసేసేయి, మళ్ళీ ఇంకా మనిషిని ఎందుకు మాట్లాడుకోవడము అని చెప్పనని అంది. నాకు వచ్చినట్టుగా అత్తయ్య వాళ్ళ ఇంటి గడపకి కూడా నేనే వేశాను. అందుకు నాకేంటంటే ఇది తెలుసుకోవాలి, నేర్చుకోవాలి అనే ఇంట్రెస్ట్ ఉండడం వల్ల అక్కడ కావాలనే వీడియో తీశాను. అంత అవసరం లేకపోయినా సరే నాకు కూడా ఒక ఐడియా ఉంటుంది, ఎప్పటికీ ఇలా గుర్తుంటుంది. ఎప్పుడైనా నేను వేసుకోవాలి అన్నా సరే ఇది చూసినప్పుడు నాకు ఒక ఐడియా వస్తుంది కదా ఈ వీడియో చూసుకుంటే అనే ఉద్దేశం కూడా ఒక రకంగా చెప్పాలంటే ఒక చిన్న స్వార్థం అనే చెప్పాలి. సో అందుకే ఇంకా వీడియో తీశాను. చాలా టాక్టిక్స్గా అసలు ఆ బ్రష్ పెయింట్లో డిప్ చేయడమే కానీ దాన్ని ఇలా తిప్పడమే కానీ అది చాలా బాగుందండి. అసలు నిజంగా టాలెంట్ ఎవరి సొత్తు కాదు అన్నట్టుగా భలేగా వేశాడు అనిపించింది అతను. ఇంకా ఈలోపు మళ్ళీ <laughs> మధ్యలో వచ్చి ఒకసారి మళ్ళీ టమాటా కలిపి చూశాను, మెత్తబడిపోయింది. ఇంకా కొంచెం ఈ వాటర్ అంతా ఆవిరైపోతే సరిపోతుంది, ఎగిరిపోవాలి ఇదంతా. ఇప్పుడు చింతపండు అయితే వేశాను. ఇందులో చింతపండు వచ్చేసి నేను తీసుకున్న టమాటా క్వాంటిటీకి ఎంత అయితే పడుతుందో అంత చింతపండు, కొద్దిగా పసుపు, రుచికి సరిపోయేంతగా ఉప్పు, ఇది కూడా వేసేసి ఇంకా ఒకసారి బాగా కలిపేసి ఉప్పు పసుపు వేసి చింతపండు వేసి ఒకసారి బాగా కలిపి ఇంక ఇలా వదిలేసేస్తే కొంచెం ఆ వాటర్ అంతా కూడా ఎగిరిపోతుంది. ఈ టమాటా మాగాయ అంటే మా ఇంట్లో అందరికీ చాలా ఇష్టము, పిల్లలకే కానీ మా వారికే కానీ. అసలు అన్నం ఇంకా అది పచ్చడి అయిపోయేంత వరకు దీంతోనే తింటూ ఉంటారు. అందరికీ అంత ఇష్టమైన పచ్చడి. సరే మొన్న మార్కెట్ నుంచి కూరలు తెచ్చినప్పుడు టమాటా ఒక 3 కిలోలు తీసుకొచ్చాను. తీసుకొచ్చి 1 కిలో పచ్చడి వేద్దాము అనే ఉద్దేశంతో ఎక్కువ తీసుకొచ్చాను. సో అందుకే ఇంకా పచ్చడి అయితే వేసేస్తున్నాను, 1 కిలో పచ్చడి. ఇంకా తర్వాత ఈలోపు నేను అది చూసుకొని వచ్చేలోపు ఇతను వేయడం అయిపోయింది. మేడం చూసుకోండి ఫైనల్గా ఎలా ఉందో అని చెప్పనని పిలిచాడు. చాలా బాగుందండి అని చెప్పాను. లాస్ట్ ఫినిషింగ్ డాట్స్ ఇచ్చాడు అన్ని మధ్యలో, ఆ పువ్వులకి అలాగే లోటస్కి వీటన్నిటికీ కూడా మధ్యలో డాట్స్ ఇచ్చాడు. దానివల్ల కొంచెం లుక్ వచ్చిందా అని అనిపించింది. లేకపోతే ఆ డాట్స్ లేకుండా ఉంటే బాగుండేదా అని కూడా అనిపించింది. ఇంకా నేను ఎక్కువగా ఆలోచించలేదు. ఓవరాల్గా బాగుందండి, చాలా బాగుంది అని చెప్పాను. ఇంకా పక్క గుమ్మంకి వేయడానికైతే వెళ్ళాడు అతను. ఇంకా సరే నేను ఫైనల్గా ఒకసారి వీడియో తీసేసి చాలా బాగుంది కదా అని చెప్పి నేను అనుకొని మా వారికి కూడా చెప్పాను, చాలా బాగుంది కదండి, భలే టాక్టిక్స్గా వేసేసారు అంటే వాళ్ళకి అలవాటే, నువ్వు వంట చేసినట్టుగా వాళ్ళ వాళ్ళ పని వాళ్ళకి అలవాటు, నీకు వంట అలవాటు, నువ్వు స్పీడ్గా చేసేస్తావు, అతనికి పెయింటింగ్ వేయడం అలవాటు, అతను స్పీడ్గా చేసేసాడు అని చెప్పి అన్నారు. సరేలేండి అబ్బా అసలు ఏది మెచ్చుకోరు అని చెప్పని అనుకున్నాను. ఇంకా ఆయన గుడికి బయలుదేరారు ఈవినింగ్. టమాటా అయితే ఇంకా ఫుల్ మగ్గిపోయింది. ఆ చింతపండు అంతా కూడా గరిటెతోటి ఇలా మెత్తగా చేసేసాను, అంటే మెత్తగా గుజ్జు వచ్చేలాగా చింతపండును కూడా గరిటెతోటి మెత్తగా మెదిపేశాను. అదంతా కూడా ఇంకా బాగా దగ్గర పడిపోతుంది. ఇంకా స్టవ్ సిమ్లోనే ఉంచేసి ఇంకో పక్కన ప్యాన్ పెట్టి స్టవ్ మీద పోపు వేయించేస్తున్నాను. ఈ పోపుకి కొంచెం ఆయిల్ ఎక్కువే వేసుకున్నాను. ఇందులో మెంతి పొడి, పచ్చి మెంతులు గ్రైండ్ చేసి పోపుల పెట్టెలో ఎప్పుడు వేసి పెడతానండి. నేను పోపుల్లో ఆ మెంతి పొడి యూజ్ చేస్తాను. సో వేడి నూనెలో మెంతి పొడి ఒక 1.5 స్పూన్ వేసాను. తర్వాత ఒక స్పూన్ ఆవాలు, తర్వాత ఎండుమిరపకాయలు. ఇక్కడ ఇంగువ కూడా వేసుకోవచ్చు. ఇంగువ ఇష్టం లేకపోతే వెల్లుల్లిపాయ పేస్ట్ వేసుకోవచ్చు. వెల్లుల్లిపాయలు కచ్చపచ్చగా దంచైనా వేసుకోవచ్చు. నేనైతే ఇంగువ వేయలేదు, వెల్లుల్లిపాయలే వేస్తున్నాను. మా పిల్లలకి వెల్లుల్లిపాయ వేస్తేనే చాలా ఇష్టము. సో అందుకని చెప్పి వెల్లుల్లిపాయ వేసాను. ఇక్కడ ఈ వెల్లుల్లిపాయ వేసినప్పుడు మనం అది బాగా వేగాలి, పచ్చివాసన పోవాలి. వెల్లుల్లిపాయ అనేది కొంచెం పచ్చిగా ఉందనుకోండి పచ్చడి త్వరగా పాడైపోతుంది. అదే కొంచెం వెల్లుల్లిపాయ అనేది కొంచెం బాగా వేగితే పచ్చడి కొంచెం ఎక్కువ రోజులు నిలవ ఉన్నా కూడా పాడవకుండా ఉంటుంది. సో చూసారు కదా, ఇంకా మూత తీసి ఒకసారి చూస్తే టమాటా కొంచెం ఆయిల్ పైకి వస్తున్నట్టుగా ఉంది, అంటే పూర్తిగా ఉడికిపోయింది. చాలామంది ఏం చేస్తారంటే ఇట్లా ఉడికిన తర్వాత టమాటాని బాగా చల్లారబెట్టేసేసి మిక్సీ వేసుకుంటారు. అప్పుడు ఏంటంటే పచ్చడి ఇంకా బాగా గుజ్జుగా వస్తుంది అని చెప్పనని చాలామంది మిక్సీ వేస్తారు. నేనైతే మిక్సీ వేయను, ఇంకా ఇలాగే గెరటతోటే బాగా మెదిపేసేసి చివరిగా కారం వేసేస్తాను. ఎంత కారం అయితే సరిపోతుందో అంత పొడి కారం వేసి స్టవ్ ఆఫ్ చేసేసాను. ఆల్రెడీ పోపు వేయించి పెట్టుకున్నాం కాబట్టి అది కొంచెం రవ్వంతా చల్లారాలి. పోపు అనేది వేడి వేడి పోపు అందులో వేసేస్తే మనం వేసిన కారము కలర్ మారిపోతుంది. వేడికి, నూనె వేడికి కారం కొంచెం కలర్ మారిపోయి పచ్చడి కొంచెం నలుపుదనం వచ్చేస్తుంది. అలా బాగుండదు కదా, చూడ్డానికి బాగుంటేనే తినడానికి బాగుంటుంది అని చెప్పి కొంచెం వేడి తగ్గిన తర్వాత ఆయిల్ అనేది వేడి తగ్గాక అప్పుడు ఇందులో వేసి మిక్స్ చేసేసామంటే పచ్చడి కలర్ కూడా రెడ్గానే ఉంటుంది. ఇంకా వెల్లుల్లిపాయలు వేసాం కాబట్టి మంచి స్మెల్ వస్తూ ఉంటుంది. సింపుల్గా టమాటా మాగ ఇలా వేసేసానండి. ఉప్పు, పసుపు, కారం, మెంతి పొడి, అంతే. సింపుల్ పచ్చడి. దోశకి, ఇడ్లీలలోకి తిన్నా బాగుంటుంది. ఇంకా వేడి అన్నంలో అయితే చెప్పక్కర్లేదు, చాలా బాగుంటుంది. ఈ విధంగా పచ్చడి అయితే రెడీ చేసేసాను. ఇంకా వేడి వేడి పచ్చడి మీద మూత పెట్టకూడదు. మూత పెడితే ఏంటంటే ఆవిరి చుక్కలు నీళ్లు పడి పచ్చడి త్వరగా పాడవుతుంది. సో ఇది మూత పెట్టకుండా బాగా చల్లారిన తర్వాత ఒక గిన్నెలోకో బాక్స్లోకో తీసి స్టోర్ చేసుకోవచ్చు. సో నేను హెడ్ బాత్ చేసిన తర్వాత నా జుట్టు ఇలా అయితే ఉంది, మంచి షైనీ వచ్చింది కదా. మీకు ఎవరికైనా ఆ ప్రోడక్ట్ లింక్ కావాలంటే కమ్యూనిటీలో ట్యాప్ చేస్తాను. మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉండి తీసుకోవాలి అనుకుంటే ఒకసారి చెక్ చేయండి. ఇవాళ వ్లాగ్ ఇక్కడితో ఎండ్ చేసేస్తున్నానండి. రేపు ఇంకో వీడియోతో అయితే మీ ముందుకు వస్తాను. టమాటా పచ్చడి ఎలా ఉంది అనేది తప్పకుండా కామెంట్ చేయండి. Thank you for watching అండి. Thank you. Bye bye.